నేను మీ కుమార్. ఈరోజు మీకు వంకాయ పచ్చడి చేసి చూపిస్తాను. ఇందులో అందరూ చేసేది వంకాయ పచ్చడిగా, ఇందులో ఏముందబ్బా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ పచ్చడిలో ఒక సీక్రెట్ ఉంది. ఆ సీక్రెట్ మీరు కనుక్కోవాలంటే ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడాలి. అప్పుడే ఆ సీక్రెట్ ఏందో మీకు అర్థమవుతుంది. ఇంకా వంటలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించాలి. 2 గరిటెలు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద బాండి పెట్టి 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వంకాయని పుచ్చులు లేకుండా చూసుకొని 4 ముక్కలుగా సగానికి కోసుకొని 4 ముక్కలుగా వేసుకోవాలి. ఇవి నేను లేట్ అవుతుందని తొందరగానే కోసి పెట్టుకున్నాను. ఉప్పు నీళ్ళలో వేస్తే ఒక గంటన్నా ఏమీ కావు. వంకాయలు ఈ విధంగా మగ్గించుకోవాలి. వంకాయలు మగ్గిన తర్వాత అల్లం, ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, మగ్గటానికి లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ముక్కలు మగ్గటానికి ఒక అర స్పూను ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, నానబెట్టుకున్న చింతపండు, కరివేపాకు, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, ఇక వేయించిన శనగపప్పు, వేయించిన శనగిత్తనాలు, కొద్దిగా వేయించిన శనగిత్తనాలు, ఒక స్పూను నువ్వులు, ఇంకొకసారి ఇది మొత్తం తిప్పుకొని మిక్సీ వేసుకోవాలి. తర్వాత మిక్సీ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర. ఇందాక మీకు ఒక సీక్రెట్ చెప్పడం మర్చిపోయానండి. అల్లం వేసాను, చెప్పటం మర్చిపోయాను. వంకాయలు వేగేటప్పుడే అల్లం వేసాను, చెప్పటం మర్చిపోయాను, ఇప్పుడు చెబుతున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకో. ఇంతకు నేను చెప్పిన సీక్రెట్ మీకు అర్థమైందా? సీక్రెట్ మీకు అర్థమైతే మొత్తం చూశారు కదా, చూసిన తర్వాత సీక్రెట్ అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మిక్సీ పట్టుకొని వస్తాను, ఉండండి. మెత్తగా వేసుకోవాలి, మెత్తగా వేసుకోవాలి పచ్చడి. దీని సీక్రెట్ కనుక్కొని నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, బాయ్.